పోగొట్టుకున్నాను అనమాట. దారిపోయింది. కాకపోతే పోగేసుకుని దాచిపెట్టుకుని బంగారాన్ని మిస్ చేసుకుంటే చాలా చాలా బాధపడతాం అనమాట. ప్రతి తల్లిదండ్రుల కోసము నేను ఇచ్చేటువంటి ఈ టిప్స్. నేను హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గారిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ వచ్చి మన మిడిల్ క్లాస్ అమ్మల కల అనమాట. మన భవిష్యత్ అవసరాల కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం మనం బంగారాన్ని ఎలా చేర్చి పెట్టాలా, రకరకాల సేవింగ్స్ ఐడియాస్, మనీ సేవింగ్స్ అని అందులో పొదుపు చేయండి, ఇందులో పొదుపు చేయండి అని కూడా చెప్పాను. బంగారు కొనుక్కొచ్చి పెట్టుకోండి అని కూడా చెప్పానన్నమాట. కానీ మనం పిల్లలు ఇప్పుడే పుట్టినా లేదా నాలుగైదు సంవత్సరాల పిల్లలు అయినా వాళ్ళు ఒక ఏజ్కి వచ్చి పెరిగేటప్పటికి మనం ఫిజికల్గా gold తీసుకొచ్చి పెట్టుకుంటే అది దారిపోయే అవకాశం ఉంది. నా బంగారాన్ని నేను అలా పోగొట్టుకున్నాను అనమాట, దారిపోయింది. కాకపోతే చిన్న వస్తువులు కాబట్టి నేను ఇంకా కొంచెం తిట్లు తిన్నా కూడా బయ ఇది చేసుకొని బయటపడిపోయాను. కాకపోతే ఒక్కసారి మనం పోగేసుకుని దాచిపెట్టుకున్న బంగారాన్ని మిస్ చేసుకుంటే చాలా చాలా బాధపడతాం అనమాట. అదే ఫిజికల్గా కాకుండా మన goldని భద్రంగా దాచిపెట్టుకునేటువంటి చాలా రకాల మెథడ్లు ఉన్నాయండి. అదే సిప్ మెథడ్ ఒకటి, డిజిటల్ gold ఒకటి, డిజిటల్ బాండ్స్ ఒకటి, సావరిన్ gold బాండ్స్ ఒకటి. ఇలా అంటే ఫిజికల్గా తీసుకొచ్చి పెట్టుకొని అది మిస్ అయింది మన బిడ్డ అవసరాలకి, అంటే భవిష్యత్తులో తన పెళ్లి కోసమనో తన భవిష్యత్తు అవసరాల కోసమనో చేర్చి పెట్టేటువంటి బంగారాన్ని మనం ప్రొటెక్ట్ చేసి దాచిపెట్టలేము. మన చేతిలో మనం దాచిపెట్టి ఉంచడం కష్టము. కానీ తనకి బంగారం అందివ్వాలా అనేటువంటి ప్రతి తల్లిదండ్రుల కోసము నేను ఇచ్చేటువంటి ఈ టిప్స్. నేను మిస్ చేసుకున్నట్టు మీరు మిస్ చేసుకోవద్దన్న ఉద్దేశంతోనే ఈ యొక్క వీడియోని షేర్ చేస్తున్నానండి. ఇలా కనుక ఫాలో అయ్యాము అంటే మనం ఏ టార్గెట్తో, ఎంత పేదవాళ్ళైనా ఎంత మధ్యతరగతి వాళ్ళైనా మనం అనుకున్న టార్గెట్తో మనం చేసేటువంటి సేవింగ్ తక్కువలో తక్కువ ఆరేడు వందల నుంచి కూడా మనమైతే ఈ యొక్క సిప్లో కొనుక్కోవచ్చు. ఈవెన్ వంద యాభై నుంచి కూడా కొనొచ్చండి. ఇప్పుడు వచ్చినటువంటి డిజిటల్ యాప్స్ అంత బాగా సపోర్ట్ చేస్తున్నాయి. కాకపోతే ఏది రైటు ఏది రాంగు, ఇది జినైనా కాదా అని చెక్ చేసుకుని ఒక కన్సల్టెంట్ ద్వారా అన్న వెళ్ళండి. లేదా మీకు నాలెడ్జ్ ఉంది, మేము ఆన్లైన్ ట్రేడింగ్ చేసుకోగలుగుతాము, ఆన్లైన్లో మేము కొన్ని apps, Groww app like that, అలా యాప్స్ ద్వారా మేము పెట్టుకోగలము, మాకు నాలెడ్జ్ ఉంది అంటే మీరు డైరెక్ట్గా అయినా గోల్డ్‌లో సేవ్ చేసుకోవచ్చనమాట. గోల్డ్‌లోనే ఎందుకు సేవ్ చేయమంటున్నాను అంటే కంపేరింగ్ టు మ్యూచువల్ ఫండ్స్ గానీ, గవర్నమెంట్ సెక్యూరిటీ బాండ్స్ గానీ, ఇంకా ఏ విధమైన ఫిక్స్డ్ డిపాజిట్లు ఈవెన్ ఆర్‌డి ఏ ఎందులో అయినా ఇచ్చేటువంటి ఇంట్రెస్ట్ రేట్ కన్నా మన యొక్క gold యొక్క కాస్ట్ గ్రో అవుతా ఉందండి. సో, అందుకోసమని మీరు ఇన్వెస్ట్ చేసేటప్పుడు లేదా మన ఇండియన్స్‌కి gold అంటే బాగా ఇష్టం కాబట్టి మనకి ఇష్టమైన gold మనకు అవసరమైనప్పుడు మనం వేసుకోవాలన్నప్పుడు మనం ఫిజికల్ గోల్డ్‌గా మార్చుకోవాలా అంటే ఆ రోజు రేటుకి తగ్గట్టు gold ప్రైస్ తగ్గకూడదు. నేను అంటూ ఉంటాను, నేను చిన్నప్పుడు నాకు తెలిసినప్పుడు ఒక్క సవర రెండు వేల రూపాయలు ఉన్నింది. ఇప్పుడు ఒక కాల్ గ్రామ్ కూడా రెండు వేల రూపాయలకి రావట్లేదన్నమాట. అప్పటి నుంచి చేర్చిపెట్టి ఫిజికల్ gold చాలాసార్లు చేర్చిపెట్టారు. అనుకోని విపత్తులు వచ్చినప్పుడు దారబోసుకోవాల్సి వచ్చింది. కొన్ని నా స్వయంగా నేను పెట్టుకోనింది నాకు థెఫ్ట్‌కి గురయ్యాయండి. సో, అందుకోసమని మనం ఎంత జాగ్రత్తగా పెట్టలేని పరిస్థితిలో లాకర్లని అంటే మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళమే ఎంత బంగారు పెట్టుకుంటామండి. లాకర్లో పెట్టే అంత పరిస్థితి ఉండదు, వాటిని మెయింటైన్ చేసే అంతటి పరిస్థితి ఉండదు. సో, మన అవస అవసరాల కోసం పెద్ద వస్తువుగా కొనుక్కున్నామంటే జాగ్రత్త పెట్టుకోగలుగుతాం. చిన్న చిన్న వస్తువులు అనుకోండి జాగ్రత్త పెట్టుకోలేమన్నమాట. అవి ఎక్కడైనా దారిపోవచ్చు, మనం పొట్లాలు కట్టి డబ్బాల్లోనో పర్సులోనో పెట్టేసి మిస్ చేసి మనమన్నా పారేసుండొచ్చు. ఎలా జరుగుతుందో ఏమైనా కానీ అలా మిస్ చేసుకున్నప్పుడు చాలా చాలా బాధపడతాం అనమాట. అయ్యో మిస్ అయింది, మనం ఇంత కష్టపడి దాచిపెట్టామే, ఇంత ఇది పోగేసుకున్నది మిస్ అయిపోయింది అనేసి చాలా బాధపడతాం. అది ఎవరన్నా తీసుకున్నారో తెలియదు, మనమే పారేసామో తెలీదు, చూసుకోలేదో తెలీదు, ఏం జరిగిందో తెలియదు. నేను ఇన్నిసార్లు దారబోసుకున్నాను దారబోసుకున్నాను అంటున్నాను కదా, నా ఇంట్లో వచ్చి చిన్న చిన్న గుండులు, నెక్స్ట్ ముక్కు పుడకలు, ఒక ఏడు ముక్కు పుడకలండి, ఒక చిన్నది ఒక చుట్టు మాటి అంటారు కదా అలాంటి మాటి ఒకటి, ఇవన్నీ కలిపి ఒక పర్సులో వేసి పెట్టున్నాను. అందులో ఒకటి జారి కింద పడింది, రిమైనింగ్ ఏం కనిపించలేదన్నమాట. ఇంకా ఎత్తికి అన్ని రకాలు ఎక్కడెక్కడ పెట్టేస్తామని చూసే మేము పడేసామా, లేదంటే ఎవరన్నా తీసుకున్నారా, ఎలా అన్నా పోయిందా, ఇంకెక్కడన్నా ఊర్లు మారినప్పుడు బ్యాగులు మారినప్పుడు ఎలా మిస్ అయిందో అసలు తెలియక కొన్ని రోజులు చాలా చాలా బాధపడ్డాను అనమాట. ఇది ఎవ్వరికి తెలియదు, మా బంధువులు కూడా ఇంతవరకు రివీల్ కాలేదు. కాకపోతే ఒక్కసారి మనం సెంటిమెంట్గా భావించి ఒక్క వస్తువుని దారబోసుకుంటే ఎంత బాధపడతామంటే అంత బాధపడతాం అనమాట. సో అందుకోసమని మనం చిన్న చిన్న వస్తువులు కొనుక్కునేటప్పుడు నేను చెప్తున్నాను కదా, చిన్నవి కొనుక్కున్నాను చిన్నవి కొనుక్కున్నాను, అవి చాలా చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలండి. ఫిజికల్గా gold కొనుక్కున్నామంటే మనం జాగ్రత్త పెట్టలేదు అంటే మాత్రము నిజంగా మనం కష్టపడి కొంట పక్కన పెడితే కొనిన దాన్ని దారబోసుకుంటే దానికి మించిన బాధ ఇంకొకటి ఉండదన్నమాట. అది చిన్న వస్తువు కావచ్చు, పెద్ద వస్తువు కాదు, ఇంకేదైనా కావచ్చు. థెఫ్ట్ అవని దారబోని మనం వదిలేసుకున్నా కూడా చాలా చాలా బాధపడాల్సి వస్తుంది. నేను అలా దారబోసుకున్నాను, అలా మిస్ చేసుకున్నాను. అలాంటి పరిస్థితి నుంచి మనం ఎలా బయటపడచ్చు, ఎలా సేవ్ చేసుకుంటే మన బంగారానికి భద్రత ఉంటుంది.
మనము అంత హై రేంజ్లోనూ బంగారాన్ని కొనలేము, అలానే తక్కువలోనే కాదు. మన స్తోమతకి మన స్తోమత కన్నా ఎక్కువగానే బంగారాన్ని కొనిపెట్టుకుంటాము. ఆ బంగారాన్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలా, లేదు ఇప్పుడు మనకు అవసరము మనం వేసుకుంటాము, ఒకవేళ బై మిస్ అయింది అంటే మనం వాడినామని ఒక రకమైన సంతృప్తి అన్న ఉంటుంది. కానీ బిడ్డలు పెరిగినాక వాళ్ళ అవసరానికి బంగారం కావాలంటే ఇప్పుడు కొన్ని మనం పెట్టేసి అది ఏదైనా అయిందంటే చాలా చాలా బాధపడాల్సి వస్తుందన్నమాట. అందుకోసమని ఇప్పుడు చిన్న పిల్లలు ఉండేవాళ్ళు, ఇన్ ఫ్యూచర్లో మీకు బంగారం అవసరం అయ్యాలి అవుతుంది అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఫిజికల్ గోల్డ్కి అయితే పోకండి. ఏ యొక్క ఫిజికల్ గోల్డ్ని తీసుకోవద్దు, డిజిటల్ గోల్డ్లో సేవ్ చేసుకోండి. ఇప్పుడు చాలా చాలా డిజిటల్ gold యాప్స్ వచ్చేసినాయండి. ఫోన్పేలేనా, ఫోర్టీ పేటిఎంలేనా, నా నావీ యాప్ అంటున్నారు, జార్ యాప్ అంటున్నారు, గ్రో యాప్ అంటున్నారు. అంటే నెంబర్ ఆఫ్ నేమ్స్ అయితే నేను చెప్తున్నాను. దీంట్లో చేయండి అనేది నేను సజెస్ట్ చేయట్లేదు. మీకు ఏది బెటర్ ఆప్షన్గా అనిపిస్తుందో దాంట్లో చేయండి. లేదు ఇది నాకు సెక్యూరిటీ కాదండి, మన government every year three four times ఈ యొక్క సెక్యూరిటీ ఉండేటువంటి బాండ్స్ అయితే రిలీజ్ చేసింది. Gold bonds, sovereign gold bonds అనేది ఈవెన్ ఫిబ్రవరి ఈ మంత్లో కూడా ఓపెన్ చేస్తుందండి. ఇప్పుడు క్లోజ్ అయిందో లేదో నాకు ఎగ్జాక్ట్గా అయితే తెలియదు. ఎయిటీన్త్ వరకు అయితే ఓపెన్లో ఉందంటున్నారు. టైం కూడా ఎక్స్టెన్షన్ చేసిన దానికి ఆస్కారం ఉందన్నమాట. సెక్యూరిటీ ఉండేటువంటి gold బాండ్స్ ఓపెన్ అయినప్పుడు మనము పర్చేజ్ చేసి పెట్టేసుకున్నాము అంటే త్రీ ఇయర్స్ హోల్డ్లో ఉంటుంది. ఫైవ్ టు ఎయిట్ ఇయర్స్ లోపల మన gold రేట్ ఎంత ఉందో మార్కెట్లో ఒక గ్రామ్ కొన్నా కూడా ఆ మార్కెట్ వాల్యూ ప్రకారం ఆ cost plus two point five percent interest కూడా యాడ్ చేసి మనకైతే ఒక సావరిన్ gold బాండ్స్లో మనకి రిటర్న్ అయితే వస్తుందండి. మనం ఎప్పుడు gold కొనుక్కోవాలన్నా కూడా దాన్ని గోల్డ్గా మార్చుకొని కొనుక్కోవచ్చు అనమాట. కొన్ని డిజిటల్ యాప్స్ ఉన్నాయి, కొన్ని gold షోరూమ్స్లో కూడా డిజిటల్గా గోల్డ్ని అయితే మన అకౌంట్కి క్రెడిట్ చేస్తూ ఉంది. మనం ఎప్పుడు gold కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. మనము ఈ సిప్ లెక్కను కూడా కొనుక్కోవచ్చు అనమాట. ఎప్పుడైతే మనము సిప్ లెక్కను కొనుక్కుందాము, థౌజండ్ రూపీస్ నుంచి ఉందండి సిప్లు. కొన్ని రకాల ఖజానా కానీ, లలిత కానీ, చాలా చాలా gold షోరూమ్స్ కూడా డిజిటల్గా ఇప్పుడు తమిళనాడులో తంగమాలిగా ఆ యొక్క కొన్ని అంటే ఆ షోరూమ్ వచ్చి డిజిటల్గా గోల్డ్ని విక్రయిస్తూ ఉందంట. వాళ్ళ నెంబర్ ఆఫ్ షోరూమ్స్ ఉన్నాయంటే తమిళనాడులో మాత్రమే వంద రూపాయల నుంచి కూడా మనమైతే gold కొనుక్కోవచ్చు అంట. అది ఎగ్జాక్ట్గా ఫుల్గా మన పక్క అయితే లేదు. సో తమిళనాడులో ఈ విధంగా జరుగుతుంది అనేసి నాకు తెలిసిన వాళ్ళైతే చెప్పారనమాట. ఇంక మనం తమిళనాడుకి వెళ్ళి వాళ్ళ దగ్గర సేవ్ చేసి మళ్ళీ ఆడిపోయి gold కొనాలంటే ఇబ్బంది అవుతుంది కదా అనే ఉద్దేశంతో నేనైతే వెళ్ళలేదన్నమాట. ఎందుకంటే మా రిలేటివ్స్ అంతా తమిళనాడులోనే ఉన్నారు. సో ఇంకా తమిళనాడుకు మనం పోలేం కాబట్టి మన ఆంధ్రాలో ఏవైతే వెసులుబాటు ఉందో వాటిని చూసుకుందాం. మన పక్క అయితే ఖజానాలో ఉంది, లలితల్లో కూడా ఉందండి. డిజిటల్గా మనం గోల్డ్ని ఏ రోజుకి ఆ రోజు సిప్ రూపంలో మనం మన అకౌంట్లో క్రెడిట్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఆ రోజు రేట్ ఎంత ఉంది, మనం ఎంత అమౌంట్ వేసాం, దానికి ఎంత gold వస్తుంది, సో gold ప్రైస్ అంతా మన అకౌంట్లో క్రెడిట్ అయ్యి మన స్కీమ్ కంప్లీట్ అయినాక వన్ మంత్ తర్వాత మనకి ఎంత gold అయితే మన అకౌంట్లో క్రెడిట్ అయిందో అంత gold అయితే మనం తీసుకొచ్చుకోవచ్చు. దట్టు తరుగు కూలీ కూడా మ్యాక్సిమం ఎయిటీన్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఇస్తారు అనేది ఇప్పుడు ఆఫర్లు అయితే రన్ అవుతూ ఉన్నాయన్నమాట. అలా ఆ విధంగా డిజిటల్ gold కొనుక్కోవటం కానీ, అంత తొందరగా మాకు gold వద్దు అనుకున్నారనుకోండి, డిజిటల్ gold పర్చేస్ చేసుకోవచ్చు, డిజిటల్ gold బాండ్స్ తీసుకోవచ్చు, digital gold mutuals mutual funds ఉన్నాయండి. డిజిటల్ మ్యూచువల్ ఫండ్స్లో అయినా మనం సేవ్ చేసుకోవచ్చు. నాకు gold రిలేటెడ్ వద్దు అంటే మామూలుగా మ్యూచువల్ ఫండ్స్లో సిప్ రూపంలో మనం ఇన్ని సంవత్సరాలు కానీ ఎవ్రీ మంత్ కట్ చేసుకుంటా చిప్ సిప్లో పెట్టుకున్నాము అంటే దాని market price around twelve to thirteen percent మించి అయితే మనకి ఇంట్రెస్ట్ యాడ్ అయ్యి అమౌంట్ అయితే క్రెడిట్ అవుతూ ఉంది. లేదు నేను gold కోసమని ఇన్వెస్ట్ చేసేది గోల్డే కావాలా అనుకున్నారనుకోండి, సో డిజిటల్ రూపంలో ఉండేటువంటి ఏ gold బాండ్స్ అయినా, gold ఈటీఎఫ్స్ అయినా, gold మ్యూచువల్ ఫండ్స్లో అయినా కూడా మనము సిప్ రూపంలో five hundred, seven hundred, eight hundred, thousand, two thousand, five thousand ఎంతైనా మన సిప్ రూపంలో కొనుక్కోవచ్చండి. ఇంకా నేను అన్నట్టు సో సావరిన్ gold బాండ్స్ అనేది ఒక్కొక్కసారి రిలీజ్ అయినప్పుడు సంవత్సరానికి మూడు నాలుగు సార్లు ఓపెన్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఓపెన్ అయినప్పుడు మనకు రెండు గ్రాములు, మూడు గ్రాములు, నాలుగు గ్రాములు మనం హుండీ సేవింగ్, డిబ్బీ సేవింగ్, మనీ సేవింగ్ ఛాలెంజెస్, ఎన్నో రకాల సేవింగ్ ఛాలెంజెస్ చేసుకున్నాం కదా. ఒకసారిగా డిజిటల్గా మనం బాండ్స్ రూపంలో కొన్ని అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఎవరికైతే ఫిజికల్ గోల్డ్ని మేము హ్యాండిల్ చేయలేము, థెఫ్ట్ అయ్యేదానికి ఆస్కారం ఉంది, మేము దాన్ని ఇప్పుడు వాడటం లేదు, ఇన్ ఫ్యూచర్లో మా పిల్లల అవసరాల కోసము అప్పుడు ఉండేటువంటి మోడల్ ఆధారంగా అప్పుడు ఏమేమి gold అయితే వెరైటీస్ ఉంటాయో ఆ రిలేటెడ్గా మేము gold కొనుక్కోవాలని ఆశపడుతుంటారు కదా పేరెంట్స్, వాళ్ళకి బెటర్ ఆప్షన్స్ ఇవ్వన్నమాట. సిప్పు రూపంలో మనము five hundred, thousand, fifteen hundreds, two thousand ఎంతైనా gold అయితే సేవ్ చేయొచ్చు. మనం అనుకోవాల్సింది ఏంది, gold మీద అంతో కొంత డబ్బులు అయితే పొదుపు చేయాలా. ఖచ్చితంగా మన పిల్లల అవసరాల కోసము మనం అప్పట్లో అవస్థ పడకూడదు అంటే ఇప్పటి నుంచే మనమైతే రూపాయి రూపాయి పోగేసుకుంటా రావాలా. ఫిజికల్ gold నేను హ్యాండిల్ చేయలేను, ఎత్తుకొని పోవాలంటే భయము, లేదంటే ఇప్పుడు పెట్టుకోవాలంటే ఏదన్నా మోడల్ ఏదన్నా డివేట్ అవ్వచ్చు, ఇరగచ్చు, నలగచ్చు, గోల్డ్ని హ్యాండిల్ చేయడం కష్టము అనుకునే వాళ్ళు డిజిటల్ gold బ్రహ్మాండంగా వెళ్ళిపోవచ్చు. లేదు పాప మెచ్యూర్ ఏజ్కి వచ్చేసింది, ఇప్పుడు ఫంక్షన్స్ కావాలా, మేము gold కొనుక్కోవాలా, మేము ఇంతవరకు గోల్డే సేవ్ చేయలేదు అనుకునే వాళ్ళు కూడా ఈ యొక్క మంత్లీ సేవింగ్ స్కీమ్స్ కానీ, gold సేవింగ్ స్కీమ్స్ కానీ, gold చిట్స్ వేసుకోవడం కానీ, హుండీ సేవింగ్స్ చేసుకోవడం కానీ, వచ్చిన అమౌంట్ని ఫస్ట్ మ్యాక్సిమము కాయిన్స్ కడ్డీలు అటు తీసుకొని మోస్ట్ ప్రాబబ్లీ ఫస్ట్ పెద్ద నగ కొనిపెట్టేయడానికి చూడండి. ఎప్పుడైతే మనం పెద్ద నగలు కొనిపెట్టేస్తామో ఈజీగా చిన్న నగలు అయితే సేవ్ చేయొచ్చు అనమాట. లేదు నేను ఖచ్చితంగా సేవ్ చేసుకుంటా వస్తాను, మొదటి నుంచి ఒక్కొక్క వస్తువు చేర్చి పెట్టుకోవాలా అంటే మీ దగ్గర ఎంత డబ్బులు ఉందో అంత రిలేటెడ్గా gold కొని ఒక్కొక్క వస్తువు అంటే ఆడపిల్లలకి కమ్మల దగ్గర నుంచి కమ్మలు, మెడలో సెట్టు, లాంగ్ అంటే గాజులు, బ్రేస్లెట్స్, మనం మోస్ట్ ప్రాబబ్లీ ఇవే చూస్తాం. పాపటి బిళ్ళ ఇట్లాంటివి కావాలంటాం. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వెయిట్లో. అంటే నేను ఒక పెళ్లి కూతురి బ్రైడల్ సెట్ ఒకటి చూపెడతానండి, మీతో చెప్తాను చేసిన. దాదాపు టూ హండ్రెడ్ అండ్ ఫార్టీ గ్రామ్స్కి కంప్లీట్ ముహూర్తం సెట్ అనమాట. పక్కన పెడుతున్నాను, చూపిస్తున్నాను చూడండి. కంప్లీట్ ముహూర్తం set pure nine one six gold Lakshmi కాసులు రిలేటెడ్. అంటే మన ట్రెడిషన్కి మనం ఎక్కువ లక్ష్మీ కాసులు ప్రిఫర్ చేస్తాం అనమాట. అందులో పెద్ద వేస్టేజ్ అస్సలు లేదండి. జస్ట్ కింద ఒక నాలుగైదు ఈ యొక్క పింక్ కలర్ స్టోన్స్ అయితే ఇచ్చున్నారు. ఇంకా హ్యాంగింగ్ అని gold బాల్స్ అనమాట. ప్యూర్గా మూడు అంటే నెక్కుది మీడియం హారము, లాంగ్ హారము, బ్యాంగిల్స్ ఒక ఫోరు బ్యాంగిల్స్ అయితే ఐదు సవర్లోనే ఉండే, చాలా బాగున్నాయి అనమాట. నెక్కుది వచ్చి నాలుగు సవర్లు, మిడిల్ హారం ఆరు సవర్లు, లాంగ్ హారం పది సవర్లు, కమ్మలు వచ్చి మూడు సవర్లు. అంటే దానికి ఇంకా హ్యాంగింగ్ అంతా ఏం లేదు, కంప్లీట్గా ఇదే సెట్టు. ముహూర్తం సెట్ అయితే రెండు వందల నలభై గ్రాముల్లో ఎక్సలెంట్ ఉందన్నమాట. మన పిల్లలకి మనం చేయించుకోవాలని మనం ఆశపడతా ఉంటాం కదా, ఇంత వెయిట్లోనే చేయించుకోవాలా, ఇంకొంచెం తక్కువ వెయిట్లోనే చేయించుకోవాలా, లేదా ఒకేసారి సెట్టు ఇన్ని గ్రాములు gold దాచిపెట్టినంత వరకు వెయిట్ చేసి ఒక్కసారిగా తీసుకొచ్చుకొని gold చేయించుకోవాలా, లేదు మాకు ఇంత వెయిట్లో వద్దు ఇంకొంచెం తక్కువ వెయిట్కే కావాలనుకోండి, లేదు ఈ వెయిట్లోనే ఇంకా కొన్ని నగలు ఎక్కువ, అంటే పాపడి బిళ్ళ మిస్ అయింది, వడ్డాణం మిస్ అయింది, ఆ పాపకి బ్రేస్లెట్ మిస్ అయింది, సో ఇట్లాంటి వస్తువులు కూడా కలిపి వచ్చేట్టుగా రెండు వందల యాభై మూడు వందల గ్రాముల్లో మాకు వస్తువులు కావాలా, ఇట్లాంటి ప్లాన్స్ ఆలోచనలు ఉంటాయి కదా తల్లిదండ్రులకి. సో అలా ప్లాన్ చేసుకున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఏజ్ని పట్టించి నెలకి ఇన్ని గ్రాములు, నెలకు ఒక గ్రామా, రెండు గ్రాముల, నాలుగు గ్రాముల, ఐదు గ్రాముల, ఆ పాప వయసుని పట్టించి ఎంత డ్యూరేషన్ ఉందో దాన్ని పట్టించి ఈజీగా సేవ్ చేయడం. కొంచెం కష్టమైన బంగారాన్ని స్టార్టింగ్ సేవ్ చేయడం అలవాటు చేసుకున్నాము అంటే ఖచ్చితంగా మనం అనుకున్న టార్గెట్కి gold అయితే కొనుక్కోగలుగుతామండి. ఓయమ్మ ఈరోజు రేటు పడిపోయింది, పెరిగిపోయింది, అది నేను కొనలేను అనుకున్నారనుకోండి, ఇంకొన్ని రోజుల తర్వాత అలానే పోద్దనమాట. బంగారు ఎప్పుడు ప్రీషియస్ అండి, యువరాణి లెక్క, దాన్ని ఎప్పుడు కానీ అందంత దూరంలోనే ఉంటుంది. అంటే రెండు వేలు అన్న రోజు కూడా మనకి ఎత్తులో ఉన్నట్టే లెక్క, ఆరు వేలు గ్రామ్ అన్న రోజు కూడా ఎత్తులో ఉన్నట్టే లెక్క. సో మనం యువరాణిని అందుకోవాలంటే అంతో ఇంత ఎఫర్ట్ పెట్టాలి, అంతో ఇంత కష్టపడి అయితే తీరాల్సిందే. సో మనం దానికోసం డెడికేటెడ్గా మనం గోల్డ్ని సేవ్ చేసుకోవాలని ఎప్పుడైతే అనుకుంటామో ఖచ్చితంగా gold మీద ఫోకస్ చేసి మనమైతే gold కొనేసుకోవచ్చండి. మీకు నేను ఇచ్చినటువంటి సజెషన్స్, ఫిజికల్ gold కావాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా మేము ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాము, సెక్యూర్గా పెట్టుకోగలుగుతాము, జాగ్రత్తగా పెట్టుకోగలుగుతాము. మాకు వస్తువులు కావాలా లేదా లాకర్లో సేవ్ చేసుకుంటాము, లేదా ఫిజికల్ gold ఏదైనా థెఫ్ట్ అవుతుందని డౌట్ వస్తే దాని మీద ఇన్సూరెన్సెస్ కూడా ఇప్పుడు అవైలబిలిటీ ఉందంటండి. సో కొంచెం ఏ మాత్రం ఇరిగినా నలిగినా లేదంటే మిస్ అయినా మనం చాలా చాలా సెంటిమెంటల్గా ఫీల్ అయ్యి చాలా చాలా బాధపడతాం కాబట్టి దాన్ని కొంచెం ప్రొటెక్ట్ చేసుకుని కొంచెం కొంచెం బంగారాన్ని పోగేసుకుంటూ వద్దాం. మన మిడిల్ క్లాస్ వాళ్ళ ఆశ ఏంది, అంతో ఇంతో బంగారాన్ని చేర్చి పెట్టుకోవడం. మనం బంగారాన్ని చేర్చుకునే దాన్నే కాకుండా చేర్చుకున్నాక దాన్ని చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకున్నామంటే హ్యాపీగా ఉంటుందండి. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకే అండి, బాయ్, సీ you.